హాయ్ ఫ్రెండ్స్, నేను SVS Volga videos. Hi friends, ఈరోజు అయితే వర్షం తీవ్రత అయితే బాగా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే చాలా గట్టిగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి ఉన్నట్టుంది, ఒకసారి అయితే వర్షం అయితే చిరక్కోటి అయితే మొదలెట్టింది ఫ్రెండ్స్. ఒక పక్క నుంచి ఏమో ఉరుములు పిడుగులు అయితే బీభత్సంగా పడుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి వర్షం అయితే చూడండి, అలా చూడండి ఒకసారి. వర్షం అయితే చాలా గట్టిగా వస్తుంది ఫ్రెండ్స్. ఎవరో కూడా చెట్ల కింద అలాగే కరెంటు వైర్ల కింద అసలు ఉండద్దు ఫ్రెండ్స్. ఎవరు కూడా లోపల ఇంట్లోనే మాత్రం ఉండండి ఫ్రెండ్స్. అసలు బయటకు అయితే రావద్దు. వర్షం దగ్గరకి అయితే బయటకు రండి. చెట్ల కింద గట్రా అసలు ఉండద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే విద్యుత్ తీగలు గాలి వేస్తుంది కదా, తెగే అవకాశం ఉంటుంది. అలాగే పిడుగులు పడే కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. అందరూ కూడా చాలా జాగ్రత్త అయితే వహించండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి వర్షం అయితే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఐకాన్లో గంట సింబల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అది సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి న్యూ అప్డేట్ అయితే ప్రతి ఒక్కరికి వస్తుంది friends. Thank you for watching. Bye.